యేసుక్రీస్తు మీ అందరికీ నా వందనాలు. ఇదన్న వాక్య ధ్యాన నిమిత్తం అపోస్తలుల కార్యములు ఐదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం చదువుకుందాం. మేమును దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు సాక్ష్యమై ఉన్నామని చెప్పిరి.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, SHANTHI TV వీక్షకులారా, ఆయన హెచ్చవలసినటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమ వీక్షకులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Good morning, have a nice day. ఈ దినమంతా దేవుడు మీకు ఆశీర్వాదకరంగా మార్చాలని కోరుకుంటూ ఉన్నాను. ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. దేవుని మాటలు వినడం, దేవుని మాటలు దొరకడం అనేది నిజంగా మన ధన్యత. రాబోయే రోజుల్లో దేవుని మాటలు దొరకవు. వాక్యము దొరకనటువంటి, యెహోవా వాక్కు దొరకనటువంటి క్షామకాలము రాబోయే రోజులు వచ్చాయి. కాకపోతే ఇప్పుడు యెహోవా కాలం, యెహోవా వాక్యము సమృద్ధిగా దొరుకుతున్న రోజులు. దేవుని స్తోత్రం. ఎక్కడ చూసినా వాక్యం ఉంది. యూట్యూబ్లో వాక్యం ఉంది, ఫేస్బుక్లో వాక్యం ఉంది, ఇన్స్టాలోను, లేదా స్నాప్చాట్లో, లేదా అక్కడ ఇక్కడ ప్రతి దాంట్లో దేవుని వాక్యం మనకు కనిపిస్తుంది. ఇది దేవుని వాక్యం బహువేగంగా పరిగెత్తు జనుల సాక్ష్యార్థమై, జనుల రక్షణార్థమై దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ వాక్యాన్ని బట్టి నేను దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాను. దేవుని స్తోత్రం. మీ ప్రార్థనా విషయాలు ఖచ్చితంగా మాకు తెలియజేయండి. మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. దేవుని రాజ్య సువార్త, యేసుక్రీస్తు రాజ్య సువార్త, పరలోక రాజ్య సువార్త అంతటను అందరికీ వినిపించబడాల్సిన అవసరం ఉంది. అన్ని దేశాలు, అన్ని గ్రామాలు, అన్ని జిల్లాలు, అన్ని రాష్ట్రాల్లో వినిపించబడాల్సిన అవసరం ఉంది. అప్పుడు అంతము వస్తుంది. లోకం యొక్క అంతము వస్తుంది. మరో కొత్త లోకములోకి మనం ప్రవేశిస్తాం. కొత్త లోకముకి కొత్త దేహముతో మనం ప్రవేశిస్తాం.
కొత్త లోకములోని కొత్త ఆరాధనలోకి కొత్త శరీరంతో మనం ప్రవేశిస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఎల్లుండి అనగా పద్నాలుగో తేదీ సోమవారం ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేస్తున్నాం. మా మందిరం యొక్క, మా Gideon Mission Church జిఎంసి అనేటువంటి చిన్న మందిరం యొక్క ఇరవై ఒకటవ వార్షికోత్సవం రెండు వేల నాలుగో సంవత్సరంలో ఆరంభించాం. రెండు వేల నాలుగో సంవత్సరం జూలై నెల పదమూడో తేదీ ఆరంభించాం. జూలై నెల పదమూడో తేదీ ఆదివారం వచ్చింది కనుక పద్నాలుగో తేదీ కూడికను ఏర్పాటు చేస్తున్నాం. ఈ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంది. శాంతినగర్ ఆరో వీధి, అడ్రస్ కనుక్కోవడం సులభమే. మీకు కావాల్సిన వాళ్ళకి లొకేషన్ షేర్ చేస్తాను. వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. దానికి సంబంధించిన పాంప్లెట్లు వాట్సాప్లో షేర్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఫోన్ నంబర్స్ ఉన్నాయి. దాంట్లో బ్రదర్ షాలేం రాజు గారి ఫోన్ నంబర్, పాల్ సార్ గారి, మా సంఘ పెద్ద అయినటువంటి బ్రదర్ జే పాల్ గారు వారి ఫోన్ నంబర్, అంతేకాకుండా మా సంఘ యవనస్తుడైనటువంటి మా చెల్లి కుమారుడైనటువంటి బ్రదర్ సాబియో సాబు సాబియో అనేటువంటి అబ్బాయి, ఆ యవనస్తుని యొక్క ఫోన్ నంబర్, పాస్టర్ డి విజయరత్నం గారి ఫోన్ నంబర్లు ఉన్నాయి. ఈ నాలుగు నంబర్లు మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఈజీగా అడ్రస్ ఫైండ్ అవుట్ చేయొచ్చు, మీరు కష్టపడాల్సిన అవసరం లేదు. లేదంటే మీరు డైకస్ రోడ్డుకు వచ్చినట్టయితే కాల్ చేసినట్టయితే మా సోదరులు ఎవరైనా వచ్చి మమ్మల్ని పికప్ చేసుకుంటారు. కనుక ఖచ్చితంగా మీరు పాల్గొనాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను సోమవారం. అంతేకాకుండా తర్వాత ఆదివారం అనగా ఐదు రోజుల తర్వాత ఆరో రోజు ఇరవయో తేదీ అనగా మూడవ ఆదివారం సాయంత్రం టౌన్ హాల్లో, టౌన్ హాల్లో ఉద్యోగ కూడిక ఏర్పాటు చేస్తున్నాం. ఈ ఉద్యోగ కూడికలో పాస్టర్ సివి రవికుమార్ గారు మరియు నేను వాక్య పరిచయం చేయబోతున్నాం. ఇక్కడేమో ఆ కృతజ్ఞత కూడికలేమో నేను వాక్య పరిచయం చేయడం లేదు, కానీ పాస్టర్ రాజారెడ్డి గారు మాత్రమే వాక్య పరిచయం చేస్తారు. కనుక ఈ రెండు మీటింగ్ల కొరకు ప్రార్థన చేసి ప్రార్థనాపూర్వకంగా ప్రభు నడిపింపును బట్టి మీరు రావాల్సిందిగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం. మీకు ప్రత్యేకమైనటువంటి స్పెషల్ ఇన్విటేషన్గా ఈ టీవీ ముఖంగా మీకు ఒక ప్రత్యేకమైన ఆహ్వానాన్ని పలుకుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. నిన్న శత్రు శిబిరంలో అయోమయం. శత్రు శిబిరంలో ఏదో కలవరం జరుగుతుంది, దేవుడు కలిగిస్తున్నాడు. మిద్యానీయుల శిబిరంలో కలవరం కలుగు చేసిన వాడు. రెండో అధ్యాయములో యు అపహాసకుల యొక్క శిబిరములో కలవరం కలుగు చేసిన వాడు. నాలుగో అధ్యాయములో యూదా మత బోధకుల యొక్క వాళ్ళ శిబిరాల్లో కలవరాన్ని కలుగు చేసిన వాడు. ఐదో అధ్యాయంలో కూడా అదే సంఘటన. ప్రధాన యాజకుడు మరియు ఆయన వారు, ప్రధాన యాజకుడు మరియు ఆయనకు సంబంధించిన వాళ్ళు, అనగా సద్దూకయ్యుల వాళ్ళు, వాళ్ళ శిబిరాల్లో జరిగినటువంటి కలవరం. తర్వాత అపోస్తల కార్యములు పన్నెండవ అధ్యాయములో యెరూషలేములో పేతురు ఉంచబడిన పస్కా పండుగ సమయంలో ఆ సైనికుల యొక్క కొంతమంది అక్కడ ఉన్న ప్రజల యొక్క శిబిరాల్లో కలవరం కలిగిందని. శత్రు శిబిరములో అయోమయం, ఆత్మీయ అనుభవాన్ని గురించినటువంటి అయోమయం కలిగింది. ఇది ఏమవుతుంది, ఏంటిది, ఎందుకు జరిగింది, అయ్యో ఏం అర్థం కావడం లేదే, ఎంత ఆలోచించినా దీన్ని అర్థం చేసుకోలేకపోతున్నానే. What does this mean? దీని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటో పేతురు గారు స్పష్టం చెప్పారు. అయ్యా, యోవేలు అనేటువంటి ఆయన ప్రవచనం చెప్పాడుగా రెండో అధ్యాయంలో, దాని యొక్క నెరవేర్పండి. పరిశుద్ధాత్ముడు కుమ్మరించబడ్డాడు. పరిశుద్ధాత్మని యొక్క కుమ్మరింపు, outpouring of the Holy Spirit, ప్రవచనం యొక్క నెరవేర్పండి. ఇది మీరేదో అపహాసం చేసినట్టు కొత్త మద్యం ఇవన్నీ కాదు, వాటిలో అర్థం లేదు. మీరు చెప్పే వాటికి ఎటువంటి ఆధారం లేదు. కానీ నేను చెప్పే వాటికి లేఖన ఆధారం ఉంది. లేఖన ఆధారము వాక్యానుసారంగా, వాక్యాధారంగా మనం మాట్లాడితే శత్రువు మౌనం అయిపోతాడు. అపార్థం చేసుకున్నారు కాబట్టి అపహాస్యం చేశారు. అపహాస్యం చేసిన వాళ్ళకి సరైన వివరణ ఇచ్చాడు దేవుని సేవకుడు. అపహాస్యం చేసిన వాళ్ళలో కొంతమంది, కొంతమంది అంటే ఐదు మందో పది మంది అని కాదు, మూడు వేల మంది రక్షించబడ్డారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అపహాసకులను ఆరాధకులుగా దేవుడు మార్చేశాడు. ఈరోజు అపహసిస్తున్నావా? ఈరోజు వెర్రి మాటలు మాట్లాడుతున్నావా? ఏం క్రైస్తవత్వంలే, ఏం దేవుళ్ళే అని మాట్లాడుతున్నావా? రేపు నిన్ను ఆయన తన అనుచరుడుగా మార్చుకున్నాడు. ఆయనకు అసాధ్యమైన కార్యం ఏది లేదు. ఎనిమిదో అధ్యాయంలో సంఘాన్ని హింసిస్తున్నటువంటి సౌలు తొమ్మిదో అధ్యాయానికి వచ్చేసి మారిపోయి క్రీస్తు సేవకుడుగా మారిన సౌలు.
ఏడో అధ్యాయంలో ఏడో అధ్యాయంలో సౌలు యొక్క ప్రస్తావన మొదటిసారిగా కనిపించింది. చెప్పాలంటే ఏడు ఎనిమిది అధ్యాయంలో ప్రస్తావించబడినటువంటి సౌలు సౌలు యొక్క శరీర సంబంధమైనటువంటి యాత్ర, హింసా యాత్ర ముగించబడింది. ఇప్పుడు సేవా యాత్ర ఆరంభించబడింది. తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో అధ్యాయం నుంచి ఇరవై ఎనిమిదో అధ్యాయం వరకు తన ఆత్మీయ యాత్ర, సేవా యాత్రను గురించి పంతొమ్మిది అధ్యాయంలో చెప్పబడింది. తన హింసా జీవితాన్ని గురించినటువంటి మత తీవ్రవాద జీవితం గురించి, మతోన్మాద జీవితం గురించి ఒకే ఒక అధ్యాయంలో రాయబడింది. నీ పాత జీవితాన్ని గురించి ఒకే ఒక అధ్యాయంలో, సౌలు యొక్క పాత జీవితం గురించి ఒక అధ్యాయంలోనే. కానీ సౌలు యొక్క కొత్త జీవితాన్ని గురించి ఇరవై అధ్యాయాలు చెప్పండి. ఇరవై అధ్యాయాల్లో అంటే ఇరవై అధ్యాయాల్లో ఒక రెండు అధ్యాయాలు తీసేసేయండి, పదో అధ్యాయం పదకొండో అధ్యాయం తీసేసేయండి. అక్కడ పౌలు యొక్క ప్రస్తావన లేదు కాబట్టి పద్దెనిమిది అధ్యాయాలు అయింది. ఒకటెక్కడ ఉంది, పద్దెనిమిది అధ్యాయాలు ఎక్కడ ఉంది. నీ శరీర సంబంధమైన జీవితం కన్నా ఆత్మ సంబంధమైన జీవితం గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం. హల్లెలూయా. రెండోది, ఆత్మీయ సేవకులు ఏమవుతుంది? వీళ్ళు ఏమైపోయారండి? విచిత్రంగా ఉంది, అర్థం కాని విషయాలు. ఇది భగవద్లీల అండి, దేవుని యొక్క లీల, యేసు లీల. ఇది ఏం అర్థం కావడం లేదు. It's a mystery. ఆత్మీయ అనుభవాన్ని గురించి శత్రు శిబిరంలో అయోమయం ఉందని, ఆత్మీయ సేవకుల గురించి శత్రు శిబిరంలో అయోమయం ఉందని, అపోస్తులని శిక్షించే విధానముల గురించి ఎలా శిక్షించాలి? దేవునిలా ఇలా వదిలే వదిలేస్తే లాభం లేదు, ఏదో చేస్తారు. మన ప్రయత్నములన్నీ ఎట్లు నిష్ప్రయోజనమైనవో చూడండి. మన ప్రయత్నాలన్నీ ఫెయిల్ అయిపోతున్నాయి. We are failing, they are succeeding. వాళ్ళు విజయం సాధిస్తున్నారు, మనం విఫలమైపోతున్నాం అని వాళ్ళ మీద అసూయతో ప్రవర్తించినటువంటి, అసూయతో ఏదో చేయాలనుకున్నటువంటి జనాలు. పేతురు ఏమాయను అని వాళ్ళు ఆలోచించుకోవాలి. కలిగిన గలిబిలి అంతా అపోస్తుల యొక్క అదృశ్యాన్ని గురించినటువంటి గలిబిలి, అయోమయం, కన్ఫ్యూజన్. శత్రు శిబిరములో కన్ఫ్యూజన్ ఉందేమో కానీ క్రీస్తు అనుచరుల శిబిరంలో క్లారిటీ ఉంది. శత్రు శిబిరంలో అయోమయం ఉందేమో కానీ సేవకుల యొక్క గుడారాల్లో, సేవకుల యొక్క శిబిరాల్లో ఆనందం ఉంటుంది. నీతిమంతుల గుడారాల్లో రక్షణ గురించిన ఉత్సాహ సునాదం కనబడింది.
అనీతిమంతుల గుడారములో నిరాశను గురించినటువంటి నిరీక్షణ గీతాలు కాదు, నిరాశ గీతాలు, నిరాశ నిస్పృహతో కూడిన గీతాలు కనబడతాయి. హల్లెలూయా. నిన్న మనం మాట్లాడుకున్న విషయాలు ఇవి. శత్రువుల ఎదుట భోజనాన్ని సిద్ధపరిచే దేవుడు, శత్రు శిబిరంలో అయోమయం కలుగు చేసే దేవుడు, నీ శత్రువు తలను దించే విధంగా చేసే దేవుడు, శత్రు సంహారాన్ని జరిగించేటువంటి దేవుడు, శత్రు సంహారం చేయడానికి బలాన్ని. రండి, ఈ సమయంలో మనము ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగం పరిశుద్ధ గ్రంథములోని, అనగా అపోస్తుల కార్యములోంచి ఇప్పటి వరకు మనం అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయంలో పదహారు సందేశాలు ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. రెండు వేల ఇరవై మూడులో ఇంచుమించు ఒక ఇరవై ఇరవై సందేశాలు, ఇవంతా కలిపి ఈ అధ్యాయంలోనే నలభై సందేశాలు ఉన్నాయి. ఇంకో నాలుగైదు సందేశాల తర్వాత మనం ఆరో అధ్యాయంలో ప్రవేశిస్తాం. తర్వాత మిగిలిన అధ్యాయాలు మనం కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. దేవుని స్తోత్రం. ఈ సమయంలో మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయం ముప్పై రెండో వచనం.
మేము దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు సాక్షులమై ఉన్నామని చెప్పిరి.
మేమును అంటే మేము కూడా, అంటే మేమిద్దరము కూడా దేవుడు యెహోవా దేవుడు ఆయనకు ఎవరైతే విధేయులయ్యారో వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మ. రెండో అధ్యాయంలో వారికి పరిశుద్ధాత్మను అనుగ్రహించాడు. అనగా నూట ఇరవై మంది, వీళ్ళ ఇద్దరిని తీసేస్తే నూట పద్దెనిమిది మంది. మేమును నూట పద్దెనిమిది మంది ఈ సంగతులకు సాక్ష్యమై ఉన్నామని చెప్పింది. ఎవరితో చెప్పారు? ప్రధాన యాజకుడు వారిని చూచి వారితో చెప్పినప్పుడు పేతురు యోహాన్లు అది చెప్పారు. బిఎం సిమ్మన్స్ గారి తర్జుమా, తర్వాత వాడుక భాష, అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయము ముప్పై రెండో వచనం. స్తోత్రం, స్తోత్రం. We are witness of these things అంటే ఈ మాటలకు అని కాదు కానీ, ఈ సంగతులకు అని కాదు కానీ, స్తోత్రం, ఈ సంగతులకు కాదు. ఇక్కడ అరామిక్లో తర్జుమాలో చేయబడిన మాట we are the witness of these things means our words. This is Greek word rhema. మేము చెప్పినటువంటి ఈ సందేశానికి మేము సాక్షులము. సందేశం మేమేదో సిద్ధాంతపూర్వకంగా ఏదో శాస్త్రీయ శాస్త్ర రూపంగా మేము నేర్చుకున్నామని కాదు. So is the Holy Spirit whom God freely give us gives to all who believe in him. ఆయన యందు విశ్వసించిన వారికి, ఇది అరామిక్లో తర్జుమా, తనకు విధేయులైన వారికి, విధేయులైన వారికి కాదు, దేవుడు ఎవరికి ఉచితముగా పరిశుద్ధాత్మనిచ్చాడో, తనకు విధేయులైన వారికి ఆయన ఉచితముగా పరిశుద్ధాత్మనిచ్చాడు. To all who believe in him, ఆయనకు విధేయులైన వారికి, అంటే విని విధేయులైన వారికి, విని విధేయత చూపించి అంటే విశ్వసించిన వారికి. స్తోత్రం. వాడుక భాషలో చదువుకుందాం. స్తోత్రం.
వీటికి మేము సాక్షులము.
వీటికి మేము సాక్షులం.
దేవుడు తన ఆజ్ఞను పాటించిన వారికి ఇచ్చిన పవిత్రాత్మ కూడా దీనికి సాక్షి.
దేవుని స్తోత్రం. మేమును స్తోత్రం తనకు విధేయులైన వారికి స్తోత్రం అనుగ్రహించిన పరిశుద్ధాత్మ. నూట పద్దెనిమిది మందికి అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మయే. స్తోత్రం, హల్లెలూయా. నూట ఇరవై మందికి అనుగ్రహించబడిన. So and we are witness of this statement. ఈ వ్యాఖ్యలకు మేము సాక్షులము. అంటే యేసును గూర్చినటువంటి వ్యాఖ్యలకి, యేసు విషయంలో దేవుడు చేసిన వ్యాఖ్యలకి, ఆ సత్యాలకి మేము సాక్షులమండి. Also the Holy Spirit whom God has given to those obeying him. ఆయన మాట వింటున్న వారికి, లోబడుతున్న వారికి అనుగ్రహించబడిన పరిశుద్ధాత్ముడు కూడా సాక్ష్యం. పరిశుద్ధాత్ముడు సాక్షి. యోబు గ్రంథంలో యోబు చెప్తాడు, నా సాక్షి అయిన వాడు పరమందున్నాడు, నా సాక్షులు భూమి మీద లేరు. ఎల్దదు లేకపోతే జోఫరు, ఎలీహు, జోఫరు, ఇటువంటి వాడు నా స్నేహితులు ఉన్నారు, నా ముగ్గురు స్నేహితులు, నా నలుగురు స్నేహితులు, వీళ్ళెవరు కదా నా సాక్షులు. నా సాక్షి భూమి మీద లేడు, నా సాక్షి పరలోకంలో ఉన్నాడు. మన సాక్షి పరలోకంలో ఉన్నాడు. ఆయన నమ్మకమైన సత్య సాక్షి. స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్మ సాక్ష్యం, దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. The testimony or the witness of the Holy Spirit. మీరు మీ సాక్ష్యం చెప్పుకున్నానే అబద్ధమే, నేను నా సాక్ష్యం చెప్తే నిజమే. కారణం ఏంటంటే నేను ఎక్కడి నుంచి వచ్చానో, ఎక్కడికి వెళ్తానో నేను ఎరిగి ఉన్నాను. కానీ మీకు అది తెలియదు కనుక మీరు చెప్పుకుంటే సత్యం కాదు. ఈ మాట యేసుప్రభు చెప్పాడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో మనం గమనించినట్లయితే పదమూడో వచనం, ఎనిమిదో అధ్యాయం, కాబట్టి పరిసయ్యులు నిన్ను గూర్చి నీవే సాక్ష్యం చెప్పుకొనుతున్నావు, నీ సాక్ష్యం సత్యం కాదు. స్తోత్రం. పద్నాలుగు వచనం, యేసు నేను ఎక్కడి నుండి వచ్చితునో ఎక్కడికి వెళుతునో నేను ఎరుగుదును గనుక నన్ను గురించి నేను సాక్ష్యం చెప్పుకొనను, నా సాక్ష్యము సత్యమే.
నేను ఎక్కడి నుంచి వచ్చి వచ్చానో, వచ్చుతున్నానో, ఎక్కడికి వెళుతున్నానో మీరు ఎరుగరు. మనం ఎక్కడి నుంచి వచ్చాం? మనం చెప్పగలం ఇప్పుడు పరలోకం నుంచి వచ్చాము, పైనుంచి వచ్చామని. మనం ఎక్కడికి వెళ్తాం మనం చెప్పలేం. ఎక్కడి నుంచి వచ్చాడు, ఎక్కడికి వెళ్తున్నాడు అనే విషయాలు స్పష్టంగా ఎరిగిన దేవుడు, ఆ స్పష్టంగా ఎరిగిన వ్యక్తి యొక్క సాక్ష్యం మాత్రమే సత్యం. మిగతా వ్యక్తుల సాక్ష్యాలన్నీ కట్టు కథలు, చెత్త కథలు. హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు ఏంటంటే, పరిశుద్ధాత్మ కూడా సాక్షి అండి. మేమును మాలో చాలా మందికి, మాలో నూట మా నూట ఇరవై మందికి పరిశుద్ధాత్ముడు అనుగ్రహించబడ్డాడు కదా, ఆ పరిశుద్ధాత్ముడు సాక్షి. దేవుడు సాక్షి అన్నట్టుగా ఆకాశం తోడు భూమి తోడని సాక్ష్యం ఒట్టు పెట్టుకోవద్దని రాయబడింది. కానీ ఇక్కడ చెప్తున్న సాక్షులుగా ఉంటున్నారు వాళ్ళు. పరిశుద్ధాత్మ సాక్ష్యం ఏంటి? నాలుగు సాక్ష్యాల గురించి మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. నంబర్ వన్, అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయం ముప్పై మరియు ముప్పై ఒకటి.
మీరు మ్రానున వేలాడదీసి సంహరించిన యేసును మన పితరుల దేవుడు లేపెను.
ఇక్కడ రెండు విషయాలు రాయబడ్డాయి. మీరు అనగా మీ యూదులు, ఓ ప్రధాన యాజకుడా, ఇతరులారా, ప్రధాన యాజకులతో ఉన్నవారులారా, మీరు మ్రానున సిలువ మానున ఆ చెట్టు మీద మ్రానున వేలాడదీసి, సిలువ అని కూడా కాదు, మ్రానున వేలాడదీసి. He hang on the tree, cross కాదు, సిలువ కాదు. అపోస్తుల కార్యములు పదవ అధ్యాయంలో కూడా మ్రాను, మ్రాను అనే మాట, మ్రాను అంటే చెట్టు అని అర్థం. చెట్టు అనే మాట కనీసం ఐదు సార్లు ఉపయోగించబడింది. యేసు ప్రభు చెట్టున వేలాడాడు. మ్రానున అనేది కాదు, మ్రానున అంటే చెట్టున, సిలువ అని కాదు. అందుకని జెహోవా విట్నెస్లో ఆయన కాబట్టి సిలువకు ప్రాధాన్యత లేదని చెప్తుంటారు. సరే, మన దాంట్లోకి వెళ్ళలేదు. ఒకటి, మీరు మ్రానున వేలాడదీసి సంహరించిన యేసు, మీరు చంపిన యేసు, యేసు చంపబడ్డం, మీరు సిలువ వేసి లేకపోతే రోమీయులకు అప్పగించి, రోమీయులు మళ్ళా మీకు అప్పగించి, మీ ఇష్టం అండి మీరు సిలువ వేసుకొని చంపుకోండి అని మీకు అప్పగించడం, మీరైనా వాళ్ళైనా దుష్టులైన మనుషుల చేతికి ఆయన అప్పగించబడ్డం, మనుష్య కుమారుడు అప్పగించబడ్డం. స్తోత్రం. యేసును గురించినట్టు సాక్ష్యం చెప్పారు. ఈ సంగతులకు ఇక్కడ నాలుగు సంగతులు ఉన్నాయి, ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో. వాటిలో మొదటి సంగతి యేసు చంపబడ్డం, యేసు శిలువ సం సంహారం.
ఆయన సిలువ వేయబడ్డాడండి. దానికి పరిశుద్ధాత్ముడు సాక్షి. దానికి సాక్ష్యం ఎవరు లేరనుకుంటారేమో. ఆకాశములో ఉన్నటువంటి సృష్టికర్త అయిన దేవుడు, సృష్టికర్త అయిన దేవునితో ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడు సాక్షి. పరిశుద్ధాత్మ సాక్ష్యం. యేసును గూర్చినటువంటి, యేసును గూర్చిన అంటే ఏంటి? ముప్పై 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 ఒకటిలో మీరు చంపారు యేసుని, బాగానే ఉంది. కానీ దేవుడు ఆయన్ను, మన పితరుల దేవుడు, మన యెహోవా దేవుడు ఆయన్ని లేపాడు, పునరుత్థానము అనుగ్రహించాడు. ఈ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీవు, అతన్ని నువ్వు లేపావు, మృతుల్లోంచి లేపావు. ఇశ్రాయేలునకు మారు మనసులో పాపక్షమాపణ దయచేయుటకై దేవుడు ఆయన అధిపతిగాను రక్షకునిగాను తన దక్షిణ బలము చేత, హస్త బలము చేత హెచ్చించి ఉన్నాడు. ఆయన మరణ, ఆయన పునరుత్థాన, ఆయన హెచ్చించబడ్డం అనేటువంటి విషయాల గురించి పరిశుద్ధాత్ముడు సాక్ష్యం ఇచ్చాడు. పరిశుద్ధాత్ముని సాక్ష్యము మూడు విషయాలుగా, యేసుని గురించి మూడు విషయాలుగా ఉంది. రెండో విషయం పరిశుద్ధాత్ముని సాక్ష్యం, యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
తండ్రి యొద్ద నుండి మీ దగ్గర నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరును సత్యస్వరూపైన ఆత్మ వచ్చి వచ్చినప్పుడు ఆయన గురించి సాక్ష్యమిచ్చును.
ఎస్, ఆయనను సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చి వేరొక ఆదరణకర్త వచ్చి నాకు బదులుగా వచ్చిన వాడు, నేను వెళ్ళిపోయిన తర్వాత తండ్రిని వేడుకుంటే తండ్రి అనుగ్రహించిన వాడు, కుమ్మరించబడిన వాడు, మీ హృదయాల్లోకి వచ్చిన వాడు, మీ హృదయాల్లో నివసించ నివాసం ఉండేవాడు ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని? ఇరవై ఐదో వచనం దేని గురించి సాక్ష్యం ఇచ్చాడు?
అయితే మీరు నిహేతుకంగా ద్వేషించి
నిర్హేతుకముగా, కారణము లేకుండానే, వితౌట్ రీజన్ ద్వేషించారు, అసహించుకున్నారు, ప్రేమించలేదు. స్తోత్రం, హల్లెలూయా. అది ఇక్కడ రాయబడిన ప్రవచనం చూడండి, ఇక్కడ రాయబడి చెప్పబడిన మాట, యేసు ద్వేషించబడ్డాడు, కారణం లేదు. కారణం ఉండి ద్వేషించారంటే దానికి ఒక అర్థం ఉంది. కారణం లేకుండా ద్వేషించడం ఏంటి? యేసు ద్వేషించబడడం అనే దాని గురించి పరిశుద్ధాత్మ సాక్షిగా యేసు ద్వేషించబడ్డాడు. యేసు ప్రేమించబడ్డాడు, ఓకే. యేసు ద్వేషించబడ్డాడు కూడా. ప్రేమించబడిన దానికన్నా అనేక రెట్లు ఎక్కువగా ఆయన ద్వేషించబడ్డాడు, ద్వేషించబడ్డాడు, దూషించబడ్డాడు. శిలువ మరణానికి ముందుగా, ఆయన సమాధి చేయబడ్డానికి ముందుగా ఆయన ద్వేషించబడ్డాడు. ఆయన దుష్టులైన మనుషుల చేతికి అప్పగించబడ్డాడు. అప్పగించబడిన తర్వాత ఏం జరిగింది? సంహారం జరిగింది. సంహారం తర్వాత ఏం జరిగింది? అంతటితో ఆగిపోలేదు, సమాప్తం కాలేదు. సమాప్తం ఆయను అని పలికినప్పటికీ సమాప్తం కాలేదు. అది ఒక నూతనమైన శుభారంభం జరిగింది. ఆయన లేచాడు. స్తోత్రం. పరిశుద్ధాత్మ సాక్ష్యము యేసు గురించి. యేసు మరణ పునరుత్థానాలు మరియు హెచ్చును గురించి, హెచ్చించబడడం గురించి. రెండోది యేసు ద్వేషించబడడం గురించి పరిశుద్ధాత్ముడు సాక్ష్యం చెప్పాడు. మూడోది రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పదహారో వచనం. రోమాపత్రిక ఎనిమిది పదహారు.
మనం దేవుని పిల్లలమనియు ఆత్మ తానే తన ఆత్మతో కూడా సాక్షిస్తున్నాడు.
మనం ఎవరిమి? మనం ఎవరో కాదు, ఎవడి తెలుసండి అని కాదు, మనము దేవుని పిల్లలమని, సృష్టికర్త అయిన దేవుని పిల్లలమని, యెహోవా దేవుని పిల్లలమని ఆత్మ తానే, ఆత్మ స్వయంగా, ఆత్మ అయిన దేవుడే మనకు సాక్ష్యమిస్తున్నాడు. మన ఆత్మతో సాక్ష్యమిస్తున్నాడు. ఆదివారం మనందరం లేచి నిలబడి సాక్ష్యం చెప్పడం గురించి కాదు. వెలుపలున్న ఆత్మ, పైనున్న ఆత్మ నీ లోపల ఉన్న ఆత్మతో సాక్ష్యమిస్తున్నాడు. నీ లోపల ఉన్నది ఆత్మ ఉంది. నీ లోపల నివసించడానికి ఆత్మ బయట నుంచి వస్తున్నాడు, పైనుంచి వస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది, మూడోది కుమారత్వాన్ని గురించిన సాక్ష్యం ఇస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు యేసును గురించి, యేసు ద్వేషించబడ్డం గురించి, యేసు ద్వారా అనుగ్రహించబడిన కుమారత్వం గురించి, సన్షిప్ను గురించి, దత్తపుత్రత్వం గురించి ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు. నాలుగో విషయం హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదిహేనవ వచనం, తర్వాత పద్నాలుగు ఈ విషయమై పరిశుద్ధాత్ముడు కూడా
ఈ విషయమై పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్షిస్తున్నాడు.
మనకు సాక్ష్యం ఇస్తున్నాడు. He become a witness to us. ఏ విషయము? పద్నాలుగు వచనం,
ఒక అర్పణ చేతనే
ఒకే ఒక అర్పణ చేతనే
ఈ పరిశుద్ధ ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణత చేసి ఉన్నాడు.
ఒకే ఒక అర్పణ వలన, సదాకాలము నిలుచు బలి వలన ఆయన సంపూర్ణులుగా చేశాడట. ఆరాధన వలన సంపూర్ణ సిద్ధి కలుగనే ఆరాధనలు చేశారు యూదులు. కానీ ఈయన అలా కాదు. ఈయన చేసిన పని ఏంటి అంటే ఒకే ఒక అర్పణ చేత, స్తోత్రం, ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలము సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. దీన్ని గురించి పరిశుద్ధాత్ముడు సాక్ష్యం ఇస్తున్నాడు. అనగా పరిశుద్ధులు సంపూర్ణతను గురించి, పరిశుద్ధుల యొక్క సంపూర్ణతను గురించి. అనగా Holy Spirit is testifying about the perfection of the saints. పరిశుద్ధులు సంపూర్ణులు పరిశుద్ధులు పరిపూర్ణతను సాధించాలి అనే దాని గురించి సాక్ష్యం చెప్తున్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మ సాక్ష్యము గొప్పది. అని సాక్ష్యం అబద్ధం కాదు, దేవుని ఆత్మ సాక్ష్యం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం కూడా మన కుమారత్వాన్ని గురించి, మన సేవకత్వాన్ని గురించి పరిశుద్ధాత్మ సాక్ష్యము కలిగి ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.